తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు, ఈ జూన్ మాసం ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది? వారికి గ్రహ స్థితిగతులు ఎలా ఉన్నాయి? ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి?
తప్పకుండా ధనుసు రాశి అనగానే మనకి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ రాశి వారికి ఈ నెల మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే అంటే శని బలం బాగుంది, రాహుకేతులు పర్వాలేదు. కానీ గురువు అనేవాడు రాశ్యాధిపతి అనేవాడే గురువు అయ్యి అక్కడ ఆరో స్థానంలోకి వెళ్ళాడు. సిక్స్త్ హౌస్ అంటే డెట్స్, మిజరీస్, ఎనిమీస్, అప్పులు, అనారోగ్యం, శత్రువులు ఇలా అన్నమాట. సో కొంచెం మిశ్రమ అంటే దైవబలం, దైవానుగ్రహం సంబంధించిన గురువు ప్లస్ ధనుసు రాశి అధిపతి గురువు అయ్యి అక్కడ ఆరో స్థానంలో ఉండడానికి మిశ్రమ ఫలితాలనే ఇస్తాడని చెప్పుకోవాలి. సో బాగా కష్టపడితే కానీ పనులు జరగవు. ఎందుకంటే రాశ్యాధిపతి గురువు అయ్యి ఆరో ఇంటి ఉన్నాడు కాబట్టి కష్టపడితే కానీ పనులు జరగవు. అదృష్టకారకుడు అయిన రవి మటుకు సప్తమ స్థానంలో బాగున్నాడు కాబట్టి అదృష్ట మటుకు పరిపూర్ణంగా ఉంది. అలాగే ఆయుష్ కారకుడు, ఆరోగ్యకారకుడు, వృత్తికారకుడు, ఉద్యోగకారకుడు, ప్రొఫెషన్ కారకుడు అయిన శని తృతీయ స్థానంలో చాలా బాగున్నాడు. సో ఉద్యోగస్తులకి పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు. అలాగే మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉండడం, అలాగే ప్రవృత్తి అంటే మన ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి కూడా బాగుంటుంది, ప్రవృత్తి వాళ్ళకి కూడా బాగుంటుంది. ఇంట్లో ఆరోగ్యం ఆయుష్ బాగుంటుంది, ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నపిల్లల ఆరోగ్యం ఆయుష్ బాగుంటుంది. అలాగే గృహిణులకి మానసిక ఆందోళన తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా కొంచెం బాగా కష్టపడితే కనుక జరిగేందుకు అవకాశాలు ఎక్కువగా అని చెప్పుకోవచ్చు. దైవబలం తక్కువగా ఉంది అంతే. ప్రస్తుతం ఈ జాతకానికి దైవబలం తక్కువ ఉంది. దైవబలం తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే పనులన్నీ ఆలస్యంగా అవుతుంటాయి. ఒక పని పెట్టుకున్నారంటే మినిమం రెండు మూడు సార్లు వెళ్తే కానీ ఆ పని జరగదు. అలాగా ప్రతి పని కూడా అలాగే అవుతుండదు. సో విరక్తి, వైరాగ్యం, మోక్షం వచ్చేదాకా ఆ పని తీసుకెళ్తుంటుందన్నమాట. అయినా కూడా నిరుత్సాహపడకూడదు. ఎందుకంటే శనిబలం బాగానే ఉంది కాబట్టి ప్రస్తుతం కొంచెం పర్లేదు. మళ్ళీ నెక్స్ట్ ఏడాది ఏప్రిల్ వచ్చేటప్పుడు గురుబలం స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం బాగా కష్టపడితే మంచిది. అలాగే దైవబలం పెంచుకోవడం, దైవనామస్మరణ చేయడం, తీర్థయాత్రలు చేస్తే మంచిది, గురువుని దర్శిస్తే మంచిది, గురువు యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుంటే మంచిది. సంఘంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతుంటే కనుక దాంట్లో పాల్గొంటే మంచిది, దానికి సహాయ సహకారాలు చేస్తే కూడా చాలా మంచిది. అలాగే విద్యార్థులకి, రాజకీయ నాయకులకి, అలాగే క్రీడాకారులకి, అలాగే వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఈ నెల అంతా కూడా మిశ్రమంగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే గురువు అనేవాడు
గురుబలము బాగుంది కాబట్టి వాళ్ళకి ఆర్థిక పరంగా బాగానే ఉంటుంది.
గురుబలం లేదు కాబట్టి ఆర్థిక బలం తక్కువగా ఉంటుంది మేడం.
గురుబలం లేదు, శని బాగుంది.
లేదు కాబట్టి శని చాలా బాగుంది. సో శని ఆరోగ్యం, ఆయుష్, వృత్తి, ప్రవృత్తి వాటికి సంబంధించింది. గురువు మటుకు శుభకార్యాలు
అంటే వృత్తి ప్రవృత్తి బాగుండేటప్పుడు ఆర్థికంగా కూడా బాగానే ఉంటుందేమో కదా.
బాగానే, కానీ ఖర్చులు అలాగే ఎక్కువగా ఉంటాయి కదండి. సో గురుబలం ఉన్నప్పుడు అంటే ఇప్పుడు ఏంటంటే ఈ వృత్తి ప్రవృత్తి ఎంత బాగున్నా కూడా సరైన సమయంలో ఆ డబ్బు అందితేనే కదా. సరైన సమయంలో డబ్బు అందదు, అనుకోకుండా అప్పులు ఎక్కువగా ఉంటాయి, అప్పులు వాళ్ళ బెడద తప్పదు.
సో వాళ్ళ యొక్క ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సో సరైన సమయానికి డబ్బు అందితే మంచిదండి. సరైన సమయానికి డబ్బు అందదన్నమాట ఈ గురుబలం తక్కువగా ఉన్నప్పుడు. అంటే ఖర్చులు విపరీతంగా ఉంటాయి. అంటే ఎవరో తెలిసిన వాళ్ళు డబ్బులు అడుగుతారు, అనుకోకుండా ఇస్తారు. అవి వన్ వీక్లో ఇస్తా అంటాడు, వన్ మంత్ అయినా టూ మంత్స్ అయినా ఇవ్వడు. సో కాబట్టి ఈ సమయంలో మీరు డబ్బులు కూడా ఎవరికైనా ఇచ్చినా కూడా అవి ఆలస్యంగా వస్తాయి.
వివాహం అలాగే సంతానం కోసం ప్రయత్నించే వారికి ఎలా ఉంటుంది?
వివాహం మరియు సంతానం గురించి అన్నారు. వివాహ కారకుడు సాధారణంగా గురువు అవుతాడు, అంటే గురుబలం ఉన్నప్పుడే వివాహం అవుతుంది. అలాగే సంతాన కారకుడు కూడా గురువే. అలాంటి గురువు ఆరో స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆలస్యంగా అవుతుందండి. ఈ సంవత్సరం అయితే నన్ను అడిగితే లేదనే చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతం మూడు నెలలు కూడా మూడం కూడా ఉంది. సో మనకి మే, జూన్, జూలై కూడా మూడమే. సో ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు అప్పటి నుంచి మొదలు పెడితే నెక్స్ట్ ఏడాదికి అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి వివాహం. అలాగే సంతానం కూడా కన్సీవ్ అయినా కూడా నెక్స్ట్ ఏడాది పుట్టేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అవన్నిటి కూడా అన్ని శుభకార్యాలకి ఒక చిన్న ఐదు వేల రూపాయల వర్త్ ఏదైనా ఐటెం దగ్గర నుంచి అలాగే మనకి వివాహం కానీ, సంతానం కానీ, గృహం కానీ, వాహనం కానీ ఏం కొనాలన్నా ఏం చేయాలన్నా కూడా గురుబలం కావాలని. ప్రస్తుతం గురుబలం తక్కువగా ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ఆలస్యం అంటే పోస్ట్ పోన్ అయ్యేందుకు అవకాశం ఉంది. ఇవన్నీ కూడా నెక్స్ట్ ఏడాది జరిగేందుకు అవకాశం ఉంది.
మరి ఆరోగ్య పరిస్థితి ఏంటి?
ఆరోగ్యం అయితే బాగుంటుందండి. ఎందుకంటే శని స్వ స్వస్థానంలో ఉన్నాడు. శని ఆరోగ్యకారకుడు, ఆయుష్కారకుడు కూడా కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళ చిన్నపిల్లల ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే ఈ ధనుసు రాశి వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది.
మరి ధనస్సు రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటిస్తే వాళ్ళకి మరింత శుభం కలిగే అవకాశం ఉంటుంది?
ప్రస్తుతం ధనుసు రాశి వారికి గురువే ఇంపార్టెంట్ అండి. ఆ గురువు అనే గ్రహమే ఆరో స్థానంలో ఉండిపోయాడు. మీరు రాశ్యాధిపతి కూడా అయ్యాడు. సో దైవబలం దైవానుగ్రహం సంబంధించిన రాశియే ధనుసు రాశి. అలాంటి అధిపతే గురువు అయ్యాడు. అలాంటి గురువు మనకి ఆరో స్థానంలో ఉన్నాడు కాబట్టి గురుబలం చాలా తక్కువగా ఉంది. గురుబలం లేనిదే ఏ పని జరగదు. అంటే మనల్ని ప్రతిరోజు గౌరవించి రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, మనం కావాల్సుకునేవాళ్ళు, అలాగే మన పేరు రిఫర్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా మన సమయం గురుబలం లేనప్పుడు వాళ్ళు మనల్ని తక్కువగానే చూస్తారు. ఎప్పుడైనా దైవబలం ఉన్నప్పుడే అండి మన యొక్క వెలుగు కానీ, మన యొక్క మాట కానీ, మన యొక్క నడవడిక కానీ ఇవైనా కూడా. సో ఇప్పుడు ఏంటంటే మనల్ని గుర్తించేది తక్కువగా ఉంటుంది కాబట్టి సో పనులన్నీ ఆలస్యం అవుతాయి. సో ఖచ్చితంగా గురువుకు సంబంధించిన పరిహారాలే పాటించాలి. సో ప్రతిరోజు దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా ఆరాధించాలి. ప్రతిరోజు దత్తాత్రేయ స్వామి అష్టోత్తరం చదువుకోవాలి. ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి టెంపుల్కి విజిట్ చేసి నలభై ప్రదక్షిణాలు చేయాలి. ఇంకా అయ్యో ఇంకా మనకి గురుబలం సరిగ్గా లేదు, పనులు ఆలస్యంగా అవుతున్నాయి అంటే ఖచ్చితంగా గురువుకి పదహారు వేల సార్లు జపం చేయించి కేజీ పావు శనగపప్పు, ఒక ఎల్లో lungi, thousand rupees worth gold item దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ జూన్ మాసం అంతా ఎలా ఉంది, ఎటువంటి పరిహారాన్ని పాటించాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూశారు కదండి, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, ఐశ్వర్యం, వాహనం, వివాహం, విదేశీయానం, గృహం, వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి గురువుగారి అపాయింట్మెంట్ను పొందవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.